రీసెంట్ గా మడికేరి వెళ్ళానని చెప్పాను కదా, ఆ ఓళ్ళు బుక్ చేసుకున్న రిసార్ట్ లో అయితే అస్సలు సిగ్నల్ లేదండి. అందుకే ఈ వీడియో లేట్ గా వస్తుంది. మరి పదండి, మడికేరిలో ఎక్కడెక్కడ తిరిగానో చూపెడతా. ప్రెస్టేజ్ ఐవీవై లో కస్టమర్ పికప్ చేసుకుని మైసూర్ రోడ్ ఎక్స్ప్రెస్ హైవే మీద నుంచి 5 గంటలు 300 కిలోమీటర్లు కొడితే మడికేరి వచ్చేస్తది భయ్యా. మడికేరి ఎప్పుడు వచ్చిన ఈ టర్నింగ్ దగ్గర చాలా సర్ప్రైజింగ్ గా ఉంటదండి. అంతేకాదు మడికేరి ఎంటర్ అయిన కాడి నుంచి ఎగ్జిట్ అయ్యే వరకు కూడా వర్షం పడుతూనే ఉంది భయ్యా. ఒకవేళ వచ్చేలా ఉంటే రెయిన్ కోట్ గొడుగులు తెచ్చేసుకోండి. మరి మా వాళ్ళు 3 రోజులు బుక్ చేసుకున్న రిసార్ట్ అయితే ఇదేనండి, ది ఇబేని. ఎంట్రన్స్ అయితే ఇదే. లోపలికి వెళ్ళి ఏమేమి ఉన్నాయో చూసేద్దాం రండి. లోపలికి ఎంటర్ అవగానే ఇది రిసెప్షన్, ఇది కార్లు పార్క్ చేసుకునే స్థలం. లోపల చిన్న చాముండేశ్వరి టెంపుల్ కూడా ఉంది. ప్రకృతిని ఎక్కడ డిస్టర్బ్ చేయకుండా భలే కట్టారండి లోపల ఇల్లులు అయితే. నాకైతే సూపర్ అనిపించిందండి. మీకు ఎలా కనిపించిందో కమెంట్ చేయండి. మా ఊళ్ళు బుక్ చేసిన 3 రోజుల్లో 2 రోజులు అయితే రిసార్ట్ లో ఉండిపోయారు. వర్షాలు అలా పడుతున్నాయి. మరి ఇక్కడ టెంపరేచర్ ఎంత ఉందో తెలుసా? చూపెడతాను రా. రాత్రికి టెంపరేచర్ లో భయ్యా
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
బెటర్, ఎందుకన్నా మంచిది సెల్ కోట్లు కూడా తెచ్చుకోండి. పదండి అలా మడికేరు నువ్వు లుక్ వేసి వచ్చేద్దాం. మడికేరు అనే ఊరు కూర్గుకి సెంటర్ లో ఉంటదండి. ఇక్కడ ఉన్న పల్లెటూర్లన్నిటికి ఇదే పెద్ద ఊరండి. ఇదేట్రా పొద్దున్నే మంచు కురిసేస్తుంది అనుకుంటున్నారేమో, ఇప్పుడు మధ్యాహ్నం 3 అయితే అవుతుంది. నేను అలాగే అనుకున్నాను మంచు ఎటులా కురిసేస్తుందని. అవన్నీ మేఘాలండి బాబు. ఇక్కడ ఉన్న లొకేషన్ లో మడికేరి ఊరినంత అయితే చూడొచ్చండి. ఇక్కడ నాకు బాగా నచ్చింది ఆటో అండి. ఇక్కడ భలే మోడల్ గా తయారు చేసుకుంటారండి. కేరళలో స్టార్ట్ అయింది ట్రెండ్, అక్కడైతే ఇంకా బాగుంటాయండి బాబు. మా ఊళ్ళు లాస్ట్ రోజు అయితే అబ్బి ఫాల్స్ కి వెళ్తామన్నారు. ఇక్కడ కూడా వర్షమే. నేనైతే ఒక ప్లేట్ మ్యాగీ నూడిల్స్ తీసుకుని తినేసి కారులో కూర్చున్నాను. కూర్గులో ఏదన్నా అద్భుతం చూసామంటే అది ఇదేనండి. పర్పుల్ కలర్ లో చెరువు మొత్తం అదరగొడేసిందండి. అందంగా ఉంటే ఒక లైక్ కొట్టు భయ్యా.